Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై ఇరవై శాతం డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
Darsi ప్రాంతంతో పాటుగా పరిసర ప్రాంతాల్లోని పేద విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు ఉచితంగా చదువుకునేందుకై దర్శిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల రెండేళ్ల క్రితం ఏర్పాటు జరగ్గా ప్రస్తుతం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో అరకొర వసతులున్న గదుల్లో తరగతులు నిర్వహించబడుతున్నాయి. కానీ డిగ్రీ కళాశాలకు విశాలమైన అన్ని వసతులు కలిగిన భవనాలను నిర్మింపజేసేందుకు శివరాజ్ నగర్ సమీపంలో మోడల్ స్కూల్ ప్రక్కన ఆర్అండ్బి రోడ్డు ప్రక్కనే సుమారుగా ఆరు ఎకరాల స్థలం కేటాయించబడి ఉన్నందున భవనాలకు నిధులు మంజూరు చేయించగలిగితే విద్యార్థులకు ఎంతో ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుంది కదా. నాయకులు, అధికారులు స్పందించి ప్రభుత్వ డిగ్రీ కళాశాల భవనాలు నిర్మాణమునకు కృషి చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.